హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ vijayadasami రోజున జమ్మి చెట్టును పూజిస్తే మనకు కలిగే లాభాలేంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Durgamata, Durgashtami, Vijayadasami, నవరాత్రులు ఇలా చెప్పుకుంటూ ఉంటే మరి దుర్గామాత ప్రత్యేకమైన పండుగ vijayadasami. అందరికీ విజయం పొందాలని ఎంతో ఆశగా ఉంటుంది. అలాగే చాలామంది నవరాత్రులు ఉపవాసం కూడా ఉంటారు. మరి ఈ vijayadasami రోజున జమ్మి చెట్టుని కానీ పూజిస్తే మనకు కలిగే లాభాలేంటో చూద్దాం. jammi chettu విజయానికి సంకేతం. శమీ వృక్షంలో అగ్ని నిక్షిప్తమై ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అగ్ని వీర్యమే సువర్ణం అంటారు. అందుకే జమ్మి బంగారం కురిపించే కల్పవృక్షంగా పూజలు అందుకుంటుంది. అందుకే యజ్ఞయాగాదుల వేళ జమ్మి కొమ్మల రాపిడి ద్వారా మాత్రమే అగ్నిని సృష్టిస్తారు. అలాంటి శమీ వృక్షం దేవి రూపమని vijayadasami రోజు శమీ పూజ చేసేవారికి అమ్మలగన్న అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని దేవి భాగవతం చెబుతుంది. రావణుడిపై యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసినట్లు రామాయణం ద్వారా తెలుస్తుంది. ద్వాపర యుగంలో అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపైన ఉంచి అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత vijayadasami నాడు ఉత్తర గోగ్రహణం కోసం అర్జునుడు శమీ వృక్షాన్ని పూజించి గాండీవాన్ని ధరించి అద్భుత విజయాన్ని అందుకున్నట్లుగా మహాభారతం చెప్తుంది. dussera రోజు శమీ పూజ చేసేవారికి అమ్మవారి కృప లభించడమే గాక శనిదోష నివారణ జరుగుతుందట. dussera సాయంత్రం వేళ ఆలయాలు, చెరువుల వద్ద ఉండే జమ్మి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తారు. శాస్త్రోక్తంగా జమ్మిని పూజించి జమ్మి ఆకును ప్రసాదంగా స్వీకరిస్తారు. దీనిని బంగారంగా భావించి పెద్దలు కుటుంబ సభ్యులకి ఇచ్చి నమస్కరిస్తారు. తాము అందుకున్న జమ్మి ఆకులను ఇంట్లోని పూజాస్థలంలో, ధనస్థలంలో దాచుకోవడం శుభప్రదం. ఈ మంత్రాన్ని కానీ మీరు జపించారంటే మీకు సకల శని దోషాలు పోతాయని చెప్తున్నారు. మరి అదేంటో చూద్దాం. శమీ శమాయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనునార్ది రామస్య ప్రియదర్శిని శమి కమల పత్రాక్షి శమి కంటక హరిణి ఆరోగ్యంతు సదాలక్ష్మి ఆయు ప్రాణంతు రక్షతు ఆదిరాజ మహారాజ వనరాజ వనస్పతే ఇష్టదర్శన మృష్టాన్నం కష్టదారిద్ర్య నాశనం అనే ఈ శ్లోకాన్ని చెప్తూ శమీ పూజ చేయాలని పెద్దలు అంటూ ఉంటారు. అంతేకాకుండా దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆవిర్భవించిన దేవతా వృక్షాల్లో శమీ వృక్షం కూడా ఉంది.
నాడు శమీ వృక్షంతో పాటు ఆవిర్భవించాల్సిన తులసి, పారిజాత, బిల్వ వృక్షాలకు వనమాలి అనే ఓ అధిష్టాన దేవత ఉందని ఆమెనే శమీ దేవత అని అంటారు. వినాయక పూజలో జమ్మి ఆకును ఉపయోగిస్తారు. త్రేతాయుగాన వనవాస సమయంలో శ్రీరాముడి కుటీరాన్ని jammi chettu కలపతోనే నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, vijayadasami రోజున జమ్మి చెట్టును పూజిస్తే మనకు సకల శని దోషాలు పోతాయని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి అందరికీ vijayadasami శుభాకాంక్షలు. Thank you for watching.